తెలంగాణ అసెంబ్లీలో వాడివేడిగా చర్చలు జరుగుతూ ఉన్నాయి, మాటల యుద్ధం జరుగుతూ ఉన్నది. ఓ పక్క బయటేమో వాతావరణం అంతా చల్లగా ఉండి వర్షాలు పడుతూ ఉంటే అసెంబ్లీలో మాత్రానికి ఇక వేడి మామూలుగా కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేటీఆర్ మాటల తూటాలు పేలుస్తూ ఉన్నారు. సై అంటే సై, నువ్వా నేనా అన్న రీతిలో సభ కొనసాగుతూ ఉన్నది. ఇక ప్రధానంగా వ్యక్తిగతంగా కూడా మాట్లాడుకుంటా ఉన్నారు, వ్యక్తిగత దూషణలు చేసుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీ అయ్య రాలేదేంది ఇంకా సభకి, ఎప్పుడు వస్తాడని మాట్లాడుతూ ఉంటే మా అయ్యదాకెందుకు, ఫస్ట్ నన్ను తట్టుకోవాలి నువ్వు, మేం చాలు నీకు, ఇక మా అయ్య కూడా వస్తే నువ్వు తట్టుకోలేవని చెప్పి కేటీఆర్ చెప్తా ఉన్నాడు. మరి నువ్వేమో ఎంట్రీ పాస్తో వచ్చినావు, మీ డాడీ కేసీఆర్ తోటి ఎంట్రీ పాస్తో వచ్చినావని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే మరి కేటీఆర్ అంటా ఉన్నాడు, నువ్వు సీల్డ్ కవర్లో వచ్చినటువంటి ముఖ్యమంత్రివి, నాకు ఎంట్రీ మా నాన్న ఇచ్చినా ఇప్పటికీ నాలుగైదు సార్లు నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది, మరి ఎందుకు ప్రజల ఆదరాభిమానం టాలెంట్ లేకపోతే ఎట్లా గెలుస్తా, అది ఎంట్రీ పాస్ ఎట్లయితుంది? మరి ఎంట్రీ పాస్ అంటే మాత్రం మీ అధిష్టానాన్ని చూసే నేర్చుకోవాలి. ఆడున్నటువంటి రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ వీళ్ళంతా ఎట్లా వచ్చిర్రు, ఓసారి మీ పార్టీ అధిష్టానానికి చూసుకోమని కూడా మరి మాటల జోరు కొనసాగుతూ ఉన్నటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రజలు మంచిగా చూస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ఏం జరుగుతూ ఉన్నది ఏందని. రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ట్రోల్స్ చేసుకుంటా ఉన్నారు, కేటీఆర్ మాట్లాడే మొత్తం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ట్రోల్స్ చేసుకుంటా ఉన్నారు సోషల్ మీడియాలో. ఇవాళ పొద్దుగాల నుంచి అదే జరుగుతూ ఉన్నది. కానీ ఒకటే అడుగుతా ఉన్నాం, రాష్ట్ర ప్రజలంతా కూడా రేపు ఉదయం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టబోయేటటువంటి మరి బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ కోసం ఆలోచన చేస్తూ ఉన్నారు. అన్ని వర్గాలకి కూడా బడ్జెట్ను కేటాయించాలి, ఎవరికైనా సరే ఎవరిని తక్కువ చేయకుండా ఆశాజనకమైనటువంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఆశాజనకమైనటువంటి బడ్జెట్ కూడా ప్రవేశపెడతారని చెప్పి మనం ఆశిస్తూ ఉన్నాం.